మీ బిజినెస్ ను వంద రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
ఈ విధంగా ఏకమైపోయి బీజేపీ నుంచి డల్ క్యాండిడేట్ ను నిలబెట్టే ఆ, సూచనలు ఉన్నాయి అని అంటున్నారు.
ఏదేమైనా ఏ క్యాండిడేట్ నిలబెట్టినా ఏ, ఇప్పుడు యువత అయితే మాత్రం, అంటే నా ఎనాలిసిస్ ప్రకారం, అంటే నేనే పార్టీకి సంబంధించిన కాదు కాబట్టి ఇప్పుడు నవీన్ యాదవ్కే కొంచెం బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
సో ఆయన గెలిచే అవకాశం ఉందంటారు.
ఖచ్చితంగా. అంటే యువకులు తర్వాత చాలా ఏదైనా పని ఉందంటే ఏ పదవి లేకపోయినా వాళ్ళు హెల్ప్ కావాలన్నా గబక్కన పరిగెడితే ఎవరైనా అడగ అడగాలే కానీ వాళ్ళ నాన్నగారి కాడి నుంచి వాళ్ళు పని చేస్తుంటారు, చిన్న పనో పెద్ద పనో. కాబట్టి తర్వాత స్థానికంగా మనకి చాలా సెంటర్లో అంటే ఏడు కాన్స మన ఏమంటారు మన డివిజన్ ఏడు డివిజన్లలో కూడా అందుబాటులో ఉన్న డివిజన్ మంది రహమత్ నగర్ జూబ్లీహిల్స్. జూబ్లీహిల్స్ డివిజన్లో ఆయన ఉండడం, ఆ తర్వాత వాళ్ళు ఎక్కువగా అందుబాటులో ఉండడం, ఎంతో సినీ కార్మికులకు కానీ అలాగే చాలా అందుబాటులో ఉంటారు కాబట్టి నవీన్ యాదవ్ గారు గెలుస్తారని చెప్పి మేము నమ్ముకుంటాం, మేము అనుకుంటున్నాం.
సినీ కార్మికులకు కూడా
ఖచ్చితంగా నవీన్ యాదవే గెలాలి అని చాలామంది యువత నన్ను అడుగుతున్నారు. నేను ఒక జనరల్ సెక్రటరీ, నన్ను కూడా అడిగారు, కొంచెం సపోర్ట్ చేయరా అన్నయ్య, ఈసారికి నవీన్ యాదవ్ మనకు చాలా బాగా పనిచేస్తాడు. చూద్దాంలే అనుకున్నాం కానీ ఖచ్చితంగా కుర్రోళ్ళు అయితే మాత్రం గట్టిగానే నవీన్ యాదవ్ తరఫున నిలబడి ఉన్నారు.
Thank you.
Thank you.